చూసావా, చాలా భయంగా ఉంది. ఈ టైంలో ఇక్కడికి రావడం అవసరమా మనకి?
రే, నేనే నేనే ముందు నేను వెళ్తాను, మీరు వెనకాలే రండి.
ఎందుకు? నేను ఎప్పుడు వెళ్ళానని మీరే వెళ్ళాలి, వెళ్ళండి. ఓయ్ తాతయ్య, మీరేగా పిలుచుకొచ్చారు, లేపండి.
స్వామి నమస్కారం.
నమస్కారం స్వామి. నమస్కారం.
ఏంటి? స్వామీజీతో మాట్లాడాలి.
నేను ఒంటరిగా ఎక్కడికి వెళ్తాను, మీతోనే ఉంటానులే. చిన్న స్వామి ఇంతలా భయపెడుతుంటే పెద్ద స్వామి కళ్ళు తెరిస్తే ఏమవుతుందో.
స్వామి.
సోలం ఏది? సోలం
సోలమా ఎక్కడుంది? ఇదిగో ఇక్కడుంది, ఇదిగోండి.
ఇలా ఇవ్వండి.
పెద్దవాళ్ళు మాత్రం రండి.
ఆ పెద్దవాళ్ళు మాత్రం అంట, వెళ్ళండి.
రా వెళదాం.
పెద్దవాళ్ళంటే డాడీయే వెళ్ళాలి, నేనెందుకు చిన్న పిల్లని? నమస్కారం స్వామి.
పెద్ద కొడుకొచ్చాడా?
ఆ దొరికాడు దున్నయ్య, పోరా రే.
రారా రే.
స్వామి
పెద్ద కోడలు,
వదినా,
నేను పిలుస్తానుగా, రావే రావే.
వసే రావే.
గృహలక్ష్మి పో.
చిన్న పిల్లలందరూ కొంచెం వెనక్కి వెళ్ళండి.
Thank you, thank you so much.
స్వామి, మీరిచ్చిన శూలాన్ని విసిరి పారేసింది. మా ఇంట్లో ఏం జరుగుతుందో నాకు అర్థం కావటం లేదు.
Something wrong inside in our house Swami.
దుష్ట శక్తుల్లో ఎన్నో రకాలున్నాయి.
వాటిల్లో కూడా డిఫరెంట్ డిఫరెంటా స్వామీజీ?
మొదటిది భూత ప్రేతాలంటారు. చిన్న వయసులోనే కోరిక నెరవేరకుండా అకాల మరణం పొందిన వాళ్ళు.
అయ్యో
రెండోది చేతబడి అంటారు. ఒక కుటుంబ నాశనం కోరి మంత్రశక్తి ప్రయోగించి పంపించేది కురివి దెయ్యం.
అమ్మా, నాకు భయం.
మూడోది ప్రతీకారం కోసం కాచుకుని ఉండేది రక్త పిశాచి.
గుండె నొప్పి వస్తుంది స్వామి.
ఏయ్,
నేను చెప్పేది ముందు మీరు ధైర్యంగా చెయ్యండి, అప్పుడే మీ కుటుంబానికి మంచి చేయగలను.
అలాగే స్వామి.
చేసింగ్ చేసింగ్
చెప్పండి చెప్పండి స్వామి.
శక్తివంతమైన మూడు బొమ్మల్ని మీకిస్తాను.
బొమ్మలా
ఇది పిశాచి, తీసుకో.
వస్తున్నా వస్తున్నా.
ఈ బొమ్మని గుమ్మంలో పెట్టి కుంకుమతో పూజ చెయ్యండి. భూత ప్రేతాలు ఉంటే ఆనవాళ్లు తెలుస్తాయి. ఒకవేళ తెలియకపోతే ఇది కొరివి దెయ్యం.
బొమ్మకు బట్టలు లేవా స్వామి?
తీసుకో. మొదటి అంతస్తులో ఈ కొరివి దెయ్యం బొమ్మని పెట్టి మూడు నిమ్మకాయలు పిండి మునీశ్వరాయ నమః అని చెప్పండి. అయినా తెలియకపోతే ప్రాణం పోతుంది.
వదిలేద్దామా స్వామి?
రెండు పూజలు చేసి ఈ పూజ చేయకపోతే మీ కుటుంబానికే ప్రమాదం. ఇది రక్త పిశాచి.
ఆ రెండు బొమ్మల కంటే this is very dangerous.
చూడ్డానికి మా అమ్మలాగే ఉంది.
తీసుకోండి.
చూస్తుంటేనే ఉంది స్వామి, పట్టుకురా.
అమ్మా భయం వేస్తుంది.
ఈ రక్త పిశాచి చెక్క బొమ్మని నట్టింట్లో పెట్టి దీపం వెలిగించి దేవుణ్ణి ప్రార్థించి ఈ మూడు మేకుల్లో ఒక మేకుని నీ కొడుకు ఆ బొమ్మ ఎడంకాలకి గుచ్చాలి.
వీడా? ఇది నీకేరా?
నీ కోడలు ఆ బొమ్మ కుడికాలకి గుచ్చాలి.
నువ్వా?
నువ్వు ఆ బొమ్మ తల మీద గుచ్చాలి.
తల మీద? అయ్యా, కళ్ళు తిరుగుతున్నాయి స్వామి.
ఒసేయ్, ఆయన చెప్పింది నీ తల మీద కాదే, బొమ్మ తల మీద.
బొమ్మకా?
గుర్తానంటే మొహం చూడు మొహం.
తల మీద గుచ్చాక తప్పకుండా ఏదో ఒక ఆనవాలు తెలుస్తుంది. మీకు తెలిసాక తలని పీకి పరేసి పరిగెత్తుకుంటూ వచ్చేయండి. ఈ పనిని సక్రమంగా చేసిరండి.
స్వామి, ప్రాణాలతో ఉంటే తిరిగి వస్తా స్వామి.
అహం బ్రహ్మాస్మి.
చాలు బయలుదేరమంటున్నారమ్మా.
Father, mother, come here.
మన గురించి ఏదో మాట్లాడుకుంటున్నారు.
మేం ఇదంతా ప్రశాంతంగా చేయాలంటే ఆ రాఘవ గాడిని బయటకు తీసుకుపోవాలి.
నువ్వేం కంగారు పడకు. నా షష్టిపూర్తి పత్రికలు పంచాలనే కారణం చెప్పి రాఘవని, వాడు చుట్టూ తిరుగుతున్న నా ముగ్గురు మనవరాలని నే బయటికి తీసుకుపోతాను.
అమ్మా బాయ్ అమ్మా, జాగ్రత్తగా ఉండండి.
మీరందరూ జాలీగా వెళ్ళి రండి. ఈ రోజు రాత్రి మేమే కదా బుక్ అయ్యేది. వసే కామాక్షి, అన్నిటినీ కరెక్ట్ గా పెట్టావా?
పెట్టేశానత్తయ్యా.
ఒరే ఏంట్రా ఇది? చెప్పుని చీపురు కట్టిని చేతిలో పట్టుకున్నావు?
ఏమండి, అది కక్కుసులు కడిగిన చీపురండి.
No problem, ఇది నా తమ్ముడు రాఘవ్ గారి టెక్నిక్.
సిగ్గులేకపోతే సరే.
ఒకవేళ వచ్చేసిందంటే సేఫ్టీకి ముందు దెయ్యం ఉందో లేదో తెలుసుకోవాలి. పూజ మొదలుపెట్టు.
ఓ
ఓం మునీశ్వరాయ నమః. ఓం అమ్మా,
హలో,
ఎనీబడీస్ they?
నా చేతిలో చీపురు గట్ట చెప్పు ఉంది.
నా మాట విని చచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే చచ్చినట్టు వచ్చేయండి.
వసే తెలుగు తక్కువ దానా, రావేలా.
రావే, ఇదే చేయి పట్టుకు లాక్కొచ్చేలా ఉంది.
ఇదాక
ఓ మునీశ్వరాయ నమః.
ఓం మునీశ్వరాయ నమః. ఓం మునీశ్వరాయ నమః.
ఓ మునీశ్వరాయ నమః.
ఓం.
గుర్ర ఎందుకురా ఈ టైంలో సెక్కిలిస్తోంది?
వచ్చేసారా?
త్వరగా వచ్చి నన్ను మాత్రం కిందకి తెచ్చేయరా. హార్స్ చాలా ఫోర్స్ గా ఇచ్చినట్టుంది.
అదేంటి కోతలా ఇక్కడ దిగండి.
ఆ దెయ్యం ఊరుకున్నా ఈ గుర్ర ఊరుకోవట్లేదు.
అవునమ్మా, లాక్కెళ్ళిపోయింది.
ఎలాగో ఫస్ట్ చెకప్ పూర్తి అయ్యింది.
నెక్స్ట్ ఏంటి?
ఫస్ట్ ఫ్లోర్ గొర్రెవి దెయ్యం. అల్లాహు అక్బర్.
కంటిన్యూ.
అమ్మ అదిగో వస్తున్నా.
ఏమండి, నన్ను కాపాడండి.
అంతెత్తుకు ఎలా ఎక్కావే?
భయంతో ఎక్కేశానండి.
అయితే ఎలా ఎక్కావో అలాగే దిగు.
నాకెక్కడ తెలుసు, దిగడం రాదండి.
నేను పట్టుకుంటా, చెప్పు.
అమ్మని పట్టుకో.
ఆగండి, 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 ఆగండి. ఆగమ్మా, అమ్మ, ఆగమ్మా, ఆగ.
ఇంకా ఈ ఇంట్లో ఒక్క నిమిషం కూడా ఉండకూడదురా. ఈ ఇంట్లో భయంకరమైంది ఏదో ఉంది, అది మనకు కనపడదురా, జంతువులకి కనపడుతుంది. ఏది లేకుండా అన్ని వెళ్ళిపోయాయి.
అవునమ్మా.
ఇదిగో కోడి పిల్ల వెళ్ళిపోయింది, ఈ చంటి పిల్ల మిగిలిపోయింది. రారా రారా.
అమ్మ ఆగమ్మా, ఆగమ్మా. చేస్తే మూడు పూజలు ఫుల్గా చేయాలి. రెండు పూజలు చేసి సగంలో ఆపేస్తే మన ప్రాణాలకే ప్రమాదం స్వామీజీ చెప్పారు కదా.
అయ్యో అయ్యో, మూడు మేకలు రెడీగా ఉన్నాయా?
జాగ్రత్తగా పాకెట్లో ఉన్నాయమ్మా. అయ్యో రాక్షసి.
రెండు బొమ్మలు కంటే ఇది చాలా టెర్రర్గా ఉంది.
అవునమ్మా,
దానికంటే మీన బెటర్గా ఉంది. పెట్టండి.
జాగ్రత్త జాగ్రత్త.
రే, ఆ మేకలు ఇవ్వరా?
ఇదిగో
నువ్వు ముందెళ్ళి కూర్చోవే.
రైట్ ఏదండి? ఇదేనా?
కూర్చో.
ఇప్పుడు రెండో మేకు నువ్వే కూర్చోాలి.
డాన్స్ చేస్తా ఉంది ఇక్కడ, ధైర్యంగా ఉండు.
ఒరే గుచ్చరా.
అయ్యో కూర్చేసా.
కరెంటు పోయింది. భయంలో మేకలు ఎక్కడో పడేసా. వెతకరా.
ఏంటి కనుగొట్టలేదా? మొదలెట్టిందిరా మీ అమ్మ.
అమ్మ వెతకమ్మా, వెతకమ్మా, చుట్టూ వెతకమ్మా, అమ్మ వెతకమ్మా, వెతకమ్మా.
ఏ క్షణమైనా వచ్చేలా ఉంది. మూడు మేకలు పడేసాయండి.
అది వచ్చేసిందంటే మనందరినీ చంపేస్తుందమ్మా, నువ్వు వెతకవే.
వెతకవే, వెతుకు.
అయ్యో ఒక మేక మన ప్రాణాలు పోవడానికి కారణం అయిపోతామ్మా.
అయ్యో, నాకు బయటపడేలా లేదే.
వెతకమ్మా, అమ్మా వెతకమ్మా.
వెతకవే, వెతుకు.
చూసి పారేసావేంటమ్మా, అమ్మ వెతకమ్మా.
అయ్యో, అది అరుస్తోంది, వచ్చేసేలా ఉంది. వెతకవే, వెతక తగలడు. వెతుకు, త్వరగా వెతుకు. వెతుకు,
అమ్మనే కొడతావే.
నిన్ను కూడా కొడతాను. ఏయ్, రావే, రావే, రావే. నువ్వు నేను
దయ్యానికి భయపడాలో మీ ఇద్దరికి భయపడాలో తెలియదు వస్తుందాలే. అయ్యో
ఏయ్, నేను చూడటానికి కోడలి, నరికితే కోడలి.
అయ్యో మన కూడా తర్వాత చూసుకుందాం. అది వచ్చేసిందంటే మన చంపేస్తుంది.
ఎక్కడ?
అక్కడ ఇక్కడ.
స్వామి కాపాడు స్వామి.
స్వామి, మీరు చెప్పినట్టే ఒక భయంకరమైన రూపం మా ఇంట్లో ఉంది స్వామి, కాపాడండి స్వామి.
అంతేకాదు నేను క్లోజప్ లో చూశాను స్వామి.
అవును స్వామి, మా అమ్మని కాపాడండి స్వామి. మా ఇంట్లో ఉన్న దెయ్యం ఎలా మా ముందుకొచ్చి రక్తాన్ని నాకిందో అచ్చు ఆ దెయ్యంలాగే మా అమ్మ కూడా చేస్తాను స్వామి. చూడండి స్వామి.
Hi Swami, how are you?
తల్లిని కూడా చూడండి, ఎక్కడ చంపుతాను
అయ్యా అయ్యా స్వామి స్వామి, దెయ్యం కొట్టిన కొట్టుడికి నా పేగలు తెగిపోయి కోమాలోకి వెళ్ళిపోయాడు స్వామి. వైబ్రేషన్ రావడానికి సంవత్సరం పట్టేలా ఉంది. రండి స్వామి, రండి స్వామి, రండి స్వామి, రండి స్వామి.
పదండి వెళదాం, రండి చూద్దాం.
మేము చూసింది చాలు, మీరెళ్ళి చూడండి. మా సమస్యల్ని తీరిస్తే చాలు. Finally I need this house నా స్వామి రంగా.
ఎవరు నువ్వు? ఎందుకొచ్చావు? నీకేం కావాలి?
Again climate change.
చెప్పేది విను, వచ్చేయ్.
Everything clear.
ఇల్లు శుభ్రం చేసి సంతోషంగా ఉండండి. దాన్ని బంధించేశాను
బంధించేశారా స్వామి? ప్రామిస్.
సత్య ప్రమాణంగా.
స్వామిని వదిలిపెట్టేలా లేదు
స్వామి. బండ్లు దింపుతా.
అవసరం లేదు.
అలాగే
ఇక్కడ నన్ను ఎవరు ఆపలేరు. ఈ ఇంటికి పెయింట్ కొట్టించి ఈ ఇంటి కలరే మారుస్తాను.
ఎరగదేద్దాం.
పీడ విరగడైపోయింది. రండి ఎంజాయ్ చేద్దాం. దెయ్యం పారిపోయింది.
హాయ్ మా.
హాయ్ రాఘవ, కమ్ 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 come. అందరితో జాలీగా ఉన్నావా?
జాలీగా.
ఒరే, ఇంతలో ఎందుకురా ఐస్కాంతంలా అతుకుపోతున్నావు?
అది సరే కానీ నీ ఫేస్ చూస్తుంటే దేన్నో చూసి భయపడినట్టుందే.
తాత అమ్మమ్మ రాలేదా?
షష్టి పూర్తికి ఇంకా ఆరు రోజులే కదే ఉంది, అందరికీ పత్రికలు పంచుతున్నారు.
యారా రే, పెద్దోళ్ళని ఒంటరిగా వదిలేసి నిన్ను ఇక్కడికి ఎవర్రా రమ్మన్నారు?
మీకు చెప్పేద్దామని వచ్చానమ్మా.
రే, ముందెళ్ళి వాళ్ళని చూసుకోరా, నేను ఇక్కడ చూసుకుంటాను.
పోనా.
అలాగమ్మా.
అవును, ఇద్దరు ఫిగర్లు ఇక్కడ ఉన్నారు. ఆ కావ్య ఫిగర్ ఎక్కడ పోయింది?
అదిగో వస్తుంది చూడమ్మా.
ఆ వాలకమేంటి?
దీని పేరే బాబ్ కటింగ్.
ఏం కటింగ్?
Bob cutting.
ఏంటే ఈ కటింగ్?
ట్రెండింగ్.
ఓహో,
Tailoring?
Trending.
ఓ tailoring?
ఏ తను ట్రెండింగ్ ట్రెండింగ్ అంటుంటే నువ్వు టైలరింగ్ టైలరింగ్ అంటావేంటి?
దానికి ఎందుకురా గుచ్చి గుచ్చి మాట్లాడతావు?
ఆగండి ఆగండి ఆగండి, ఈ ఇంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయిపోయాయా?
అలా అడుగు.
అప్పుడే లోపలికి వస్తా.
యా హలో హలో హలో, ఈ ఇంట్లో ఉన్న సమస్యలు అన్నీ తీరిపోయాయి. ఇంకా ఈ ఇంట్లో అందరూ హ్యాపీగా ఉండొచ్చు.
అమ్మయ్యా. జాలి జాలి జాలి.
ఏంటి
మైకేల్ జాక్సన్ అని ఫీలింగా? ఓ లోపలికెళ్ళు.
అమ్మా?
వర్షం వచ్చేలా ఉంది, బయట బట్టలు ఆరేశాను, వెళ్ళాలంటే భయంగా ఉంది. ఏమండి?
కోకిలా, కొద్దిగా దగ్గరికి రావా?
నీకు వేరే పని లేదు. ఇప్పుడు నేనే వెళ్ళాలా? మంచి పని చేసావే. అయ్యో పడిపోయింది. ఏదో నుంచోనుంది. ఇప్పుడు లేదు భ్రమ. ఆయన నాకెంతో ఆశగా బర్త్డే కొనిపెట్టిన చీర వదలకూడదు, కిందకెళ్ళి తీసుకుంటాను. ఏంటో శబ్దం? ఇంట్లోంచి దెయ్యం వెళ్ళిపోయింది నాకు స్వామి చెప్పారే, అబద్ధం చెప్పుంటారా? పెద్దవాళ్ళు అబద్ధం చెప్పరు, భ్రమే.
బోలనా ఏంటే బోలా బోలా అంటావు నన్ను?
దెయ్యం మన ఇంట్లోంచి పోలేదండి.
అయ్యో, నన్ను ప్రశాంతంగా నిద్రపోనివ్వరా? దురపట, అది మన కూతురే. ఉండు వస్తా.
అది మన కూతురు కాదండి, నన్ను నమ్మండి.
నీకు భయపడి భయపడే అక్కడికి వెళ్ళి స్తంభాల నుంచుంది. పాపం భయపడినట్టుంది. రామ రామ. బోలా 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 బోలా
ఇక్కడున్నానమ్మా. ఇక్కడ నేను చెప్పినప్పుడు నమ్మకుండా ఇప్పుడు బోలా బోలా అంటున్నారు.
బోలా.
ఒకటేసి లాక్కురావే.
బోలా.
ఇద్దరు మాట్లాడుకుంటే పడుకోండి.